అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మమాటకు స్వాగతం. ఒక్కోసారి కాకతాళీయంగా జరిగినా సరే కొన్ని విషయాలు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి మనం తర్వాత ఆలోచించినప్పుడు. మేము వైజాగ్ వచ్చినప్పుడల్లా మార్నింగే బీచ్కి వెళ్తూ ఉంటాం. వదిన మేమందరం కూడా బీచ్కి వెళ్ళి వచ్చామండి. ఈరోజు హైమా వాళ్ళ ఊరు వెళ్ళటానికి ప్రయాణం. ఇంటికి వచ్చేసరికి నాకు ఆ దివాన్ కాట పక్క నుంచి పాము వెళ్తూ కనిపించింది అనమాట అండి. ఇక అన్నయ్య గారు కూడా ఇంకా బీచ్ నుంచి రాలేదు. నేను పాము వదిన పాము ఉన్నది అంటే వాచ్మెన్ని పిలుచుకొచ్చింది అనమాట వదిన. అదిగోండి ఆ వెనక ఇట్లాగా చుట్టు చుట్టుకుని అలా ఉన్నదనమాట అండి. కొంచెం ఒక 2.5 అడుగులు 3 అడుగులు ఉంటుందనుకుంటండి పాము. వాచ్మెన్ జాగ్రత్తగా దాన్ని తీసుకెళ్ళి అవతల వదిలేసేసారు అనమాట అండి. అన్నయ్య గారు కూడా బీచ్కి వెళ్ళారు. ఆయన ఇంకా రాలేదనమాట. వర్కౌట్స్ నుంచి వచ్చిన తర్వాత ఇట్లా పాము వచ్చిందని చెప్తే చాలా ఆశ్చర్యపోయారు. 20 ఏళ్ళు అవుతుంది మేము ఈ ఇల్లు కొనుక్కుని, ఇప్పటివరకు ఎప్పుడు పాము అన్నది రాలేదు, ఇదేంటి పాము రావటం ఏంటి అని తెగ ఆశ్చర్యపోయారు అనమాట అండి. అంటే బయట వదిన వాళ్ళకి మొక్కలు ఉన్నాయన్నమాట. కొంచెం ఆ మొక్కలు అవి నిన్ననే కొట్టించిందంటండి. బహుశా ఆ మొక్కల్లోంచి ఏమన్నా ఈ పాము వచ్చిందేమోనని ఇక అట్లా అనుకున్నాం అనమాట అండి. ఇక ఈరోజు అందరం కలిసి హైమా వాళ్ళ ఊరు నర్సన్నపేట బయలుదేరుతున్నామండి. హైమాకి ఫోన్ చేస్తే కొత్త కారు కొనుక్కున్నారు, ఏ నాకు చూపించవా, అక్కాళ్ళ వరకేనా వచ్చేది అని దెబ్బలాడుతుంది. సరే మేము బయలుదేరుతున్నాంగా అని వదిన మీరు కూడా రండి అని అన్నాను. వదిన వాళ్ళు మేము వెళ్తున్నాంగా, అన్నయ్య గారు మీరు కూడా రండి అని ఇద్దరు అన్నయ్య గారులు, మా ఇద్దరు వదిన్లు, నేను, ప్రేమ ఆరుగురం బయలుదేరుతున్నాం అనమాట అండి. నిజానికి రమ్య లేదనమాట అండి. రమ్య బొంబాయి వెళ్ళింది. సాయి గారు షిప్ ఎక్కుతున్నారనమాట. సెండ్ ఆఫ్ ఇవ్వటానికి రమ్య, షన్ను ఇద్దరు కూడా వెళ్ళారు. అల్లుడు గారు కెప్టెన్ అయ్యారనమాట అండి. ఫస్ట్ టైం ఆయన కెప్టెన్గా పదవి బాధ్యతల్ని స్వీకరిస్తున్నారు కాబట్టి సెండ్ ఆఫ్ ఇవ్వటానికి వీళ్ళిద్దరూ వెళ్ళారనమాట అండి. లేకపోతే రమ్య కూడా వచ్చేది, నర్సన్నపేట తీసుకుని వెళ్ళేవాళ్ళం. ఇక మేమేమో శతమానం సిల్క్స్లో తీసిన మంగళగిరి కాటన్ శారీస్ కొత్తవి కట్టుకున్నామండి. బుజ్జోదిని కూడా వస్తుందనమాట. ముగ్గురం కొత్తవి కట్టుకుందాం అనుకుని ఏయో ఉన్న జాకెట్లన్నీ మ్యాచింగ్ చేసుకుని ఈ కొత్త చీరలు కట్టేశామండి. ముగ్గురం 3 రంగులు కట్టాము. బాగున్నదా అండి? అంటే అవతలకి వెళ్ళిపోతుంది.
చీర ఎందుకు పోయింది.
3 కలర్స్ బాగుందా? అటు చూడు, ఫోటో ఫోటో తీయం.
చీరలు బాగున్నాయా? ముగ్గురం కట్టేశాం కొత్తవి. లక్ష్మి గారు హాయ్ హాయ్. బాగున్నారు, ఏం కాదు లక్ష్మి గారు ఎప్పుడు లక్ష్మీదేవే. వెంకట్రావు గారు కనిపించారు, పలకరించా. వచ్చినప్పుడు వస్తానండి. Hi hi. ఇగోండి మా బెటాలియన్ అందరం బయలుదేరాం. అన్నయ్య గారు వాళ్ళు, అన్నయ్య సీటు త్యాగం చేశారు. మరి నా వీడియోలు గోల ఒకటి కదండి. మా అన్నయ్యలు ఇద్దరు కూడా ఇంత హైట్ 6 ఫీటర్లో, వాళ్ళకి ఫ్రంట్ సీట్ ఇచ్చేయాలన్నమాట. మనం ఏముంది ఎక్కడన్నా కూర్చుండే, కాకపోతే నా వీడియో కోసం నాన్న నువ్వు ముందు కూర్చో వీడియో తీసుకో అన్నారు. ఇదిగో వదిన, బుజ్జోదిన ఎక్కడ, అదిగో బుజ్జోదిన, పాండు అన్నయ్య, పాండు అన్నయ్య అందరం కలిసి బయలుదేరాం. ఇప్పుడండి కారుకి నిండుతనం అందం వచ్చింది, ఫుల్ అయ్యింది. యాక్చువల్గా నరసన్నపేట వెళ్దాం, హైమా రమ్మన్నది.
బెల్ట్ వేసుకోవాలేమో కదా.
అవునన్నయ్య, అదే గంట కొట్టేస్తుంది వినాయకుడికి టింగ్ టింగ్ అని చెప్పి.
వింటున్నా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
మెట్లు పక్కన
మెట్లకి ఎంచక్కా కట్టారు.
భలే మెయింటెనెన్స్ టీటీడీ వాళ్ళు ఎవరైతే అలా చేయలేరు.
హైవే మీద ఆగి టిఫిన్ కోసం ఆగామన్నమాట అండి. ఎక్కడ వెతికి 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 హైమా చెప్తుంది భోగాపురం దగ్గర ఉంటుంది అని చెప్పి. హైవే మీద మనకి ఎక్కడ పడితే అక్కడ కటింగ్లు ఉండవు కదా, ఆకలేసేస్తుంది నాకు అని. ఇక్కడ లక్కీగా హోటల్ దొరికితే ఆగామన్నమాట. ఎవరికి నచ్చినాయి వాళ్ళ ఆర్డర్ చేసుకుని వెయిట్ చేస్తూ ఉన్నాము. వస్తున్నాం దా నువ్వు దా. అన్నయ్యకి ఫస్ట్ తెచ్చి ఇచ్చేసారు టిఫిన్ క్యారీ అన్న అన్నయ్య. మరి మనం దోశలు అని చెప్పాము. మా దాంట్లో ఫోటోలు వెళ్ళవన్నయ్యా, నీ ఫోన్ ఇయ్యి తీయిస్తాను.
మీరు వస్తారని చూస్తున్నారు రండి.
ఫోటో అక్కడ కెమెరామెన్ అక్కడ ఉన్నాడు.
మీరు ఎప్పుడు పడితే అప్పుడు కారెక్కేయకూడదు.
లారీ ఎప్పుడు కొన్నారు మీరు?
రమణ
అదిగో రమణ అని పేరుంది అక్కడ. ఇదిగో చూడండి వెనకాల.
వెంకటరమణ గోవింద.
అదే లారీ ఎప్పుడు కొన్నారు అన్నయ్య?
సడన్ గా రమణ సడన్ గా అన్నయ్య లారీ ఎప్పుడు కొన్నారా అంటే ఏంట్రా ఇలా సడన్ గా అడుగుతున్నాడు.
లారీ ఎప్పుడు కొన్నారు?
అదే వెనకాతలు ఉన్నవాడు ముందుకు ఎలాగొచ్చాడా అని చూసి.
ఓకే బాబు, బాయ్ బాబు. పాపం ఫాలో చేసుకుంటూ వచ్చారంట ఆయన.
ఫాలో అయిపోతున్నాడంట. ఏంటి?
ఇదిగోండి అమ్మవారి దేవాలయానికి వస్తున్నాము, వెళ్తున్నాము ఇక్కడికి.
హైమ వాళ్ళ ఊరు నరసన్నపేట వెళ్ళే దారిలో శ్రీకాకుళంకి స్టార్టింగ్లోనే అండి కుంచాల కూర్మయ్యపేట అనే గ్రామం ఉన్నదటండి.
ఇదిగోండి పుంచాల కూర్మయ్యపేట అంటండి ఈ ఏరియా పేరు.
అక్కడ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయం చాలా బాగుంటుంది వదిన అని హైమ ఎన్నిసార్లు చెప్పినా నాకు అర్థం కాలేదండి.
ఇక్కడ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయం చాలా బాగుంటుందంటండి. హైమ లాస్ట్ టైం కూడా చెప్పింది, కానీ ఆగలేదు మేము.
ఈసారి కూడా వెళ్ళేప్పుడు వెళ్దామా, వచ్చేప్పుడు వెళ్దామా ఇట్లా అనుకుంటూ ఉన్నాము.
ఈ సంవత్సరం అమ్మవారిని ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు దర్శించుకెళ్ళాలి అని అనుకున్నాము.
కానీ ఉదయం పాము వచ్చింది కదండి ఒకటి, సరే అమ్మవారిని దర్శించుకుందాం, పాము కూడా వచ్చింది కదా అని చెప్పి అడ్రస్ కనుక్కొని వెళ్ళామన్నమాట అండి.
ఇది అమ్మవారి ఆలయం, రాజరాజేశ్వరి ఆలయం అండి.
ఇదిగోండి, ఇదే అండి అమ్మవారి ఆలయం.
ఏకోత్తర సహస్ర శ్రీచక్రపీఠం అంటండి. అయ్య బాబోయ్, ఎన్ని శ్రీచక్రాలో చూడండి.
శ్రీ శ్రీ మాతే.
అమ్మవారికి ఇక్కడ కుంకుమార్చనలు జరుగుతాయి అంటండి. అసలు నేను ఇన్నాళ్ళు ఎందుకు మిస్ అయ్యానో అనిపిస్తుందండి. ఇదిగోండి ఆ తల్లి ఇక్కడికి కూడా కనిపిస్తోంది. అమ్మా తల్లి!
ఈ దేవాలయంలో అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిగా కొలువై ఉన్నారండి. అమ్మవారి ఎదుట 1001 మేరువులు ఉన్నాయండి. అంటే శ్రీచక్రాలు అనమాట. నేను ఇప్పటి వరకు ఎక్కడా చూడలేదండి.
అసలు ఇన్ని శ్రీచక్రాలు ఎక్కడా చూడలేదండి.
అసలు ఎంత ఆనందం అయిపోయిందో ఈ శ్రీచక్రాలను చూస్తే.
అబ్బబ్బబ్బబ్బా తల్లి!
ఒక్కొక్క మేరువు 2 అడుగుల ఎత్తులో ఇదిగోండి ఈ విధంగా ఉన్నాయి.
ఇలా చూడండి, మనం వెళ్ళినంత మేర
ఈ గ్రీన్ మ్యాట్ ఉంది చూడండి, అక్కడేమో ఒక్కొక్కరు కూర్చుని అమ్మవారికి కుంకుమార్చన చేస్తారంటండి. ప్రతి పౌర్ణమికి కూడా చాలా బాగా జరుగుద్దంటండి.
చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూర్చుని కుంకుమ పూజ చేసుకునే విధంగా ఉన్నదండి.
1001 మేరువులకి 1001 మంది స్త్రీలు కూర్చుని ఒకేసారి ఏకకాలంలో శ్రీచక్రార్చన చేస్తే అసలు చూడటానికి ఎంత అద్భుతంగా ఉంటుందండి.
భలే కట్టారు, ఎవరు కట్టారో కానీ అండి. ఇంత అద్భుతమైన ఆలయాన్ని నేను ఇప్పుడు వరకు ఎందుకు మిస్ అయ్యానోనండి.
ఈ మేరువుల్ని చూస్తుంటేనే నాకు ఒకలాంటి మైమరుపు వచ్చేసేస్తుంది అనమాట.
ఏదైనా కూడా మనకి ఒక టైం రాసి పెట్టి ఉంటుంది కదండి.
నేను అలా వాటి చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. ఎంత బాగున్నాయి, నేను ఎక్కడా చూడలేదు, ఎక్కడా చూడలేదు అనుకుంటా ఎంత సంతోషపడిపోయానోనండి.
అట్లా ఇన్నాళ్ళకి ఈ దేవాలయ దర్శనానికి ఇన్నాళ్ళకి ఆ తల్లి దారి చూపించింది.
ప్రతి పౌర్ణమికి ఉదయం ఇక్కడ ఈ దేవాలయంలో అమ్మవారికి శ్రీచక్ర కుంకుమార్చన జరుగుద్దంటండి.
ఒకవేళ కొంచెం కింద కూర్చోలేని వాళ్ళకి అలా కూడా ఏర్పాటు చేశారండి.
ఎవరైనా రావచ్చంటండి. అన్నీ అక్కడే అరేంజ్ చేసి ఇస్తారట.
మరి ఇప్పుడు వయసు ప్రభావంతో చాలామందికి కింద కూర్చోలేకపోతున్నారుగా, ఇట్లా అనమాట.
కుంకుమతో సహా పూజా ద్రవ్యాలన్నీ కూడా వారే ఇస్తారంట. కాకపోతే ఆ టైంకి వెళ్ళి అక్కడ మనం ఉండాలన్నమాట. 1001 మంది సరిపడా అన్ని సదుపాయాలు ఉన్నాయన్నమాట అండి. కొంచెం కింద కూర్చోలేని వాళ్ళకి అట్లా బెంచ్లు అట్లా కూడా ఉన్నాయి. మొత్తం పెద్ద దేవాలయం. అమ్మవారి ఎదురుగుండా ఇలాగ పెద్ద హాల్ లాగా ఉండి మధ్యలోనేమో అతిపెద్ద శ్రీచక్రం ఉన్నదండి. ఆ శ్రీచక్రం నుంచి శ్రీచక్రాలన్నిటికీ భూమిలోంచి అనుసంధానం చేశారంటండి. అంటే మనం ఒక శ్రీచక్రానికి కనుక పూజ చేస్తే 1001 శ్రీచక్రాలకు పూజ చేసినట్లు అవుతుందటండి. నాకైతే అవకాశం ఉంటే ఏదన్నా పౌర్ణమికి వచ్చి అట్లా శ్రీచక్రార్చన జరిగేటప్పుడు చూడాలి అని అనిపించిందండి. అమ్మవారిని కంటి నిండా దర్శించుకున్నాం. అలానే పంతులు గారు అన్ని వివరాలన్నీ చెప్పారన్నమాట అండి. ఇవన్నీ చూసి నన్ను నేను మర్చిపోయాను, ఇంకా ఎంతకీ అక్కడి నుంచి కదలట్లేదు అనమాట అండి. ఇదిగోండి, అమ్మవారి ఎదురుగుండా ఇలాగా పెద్ద శ్రీచక్రం ఉంటుంది. ఇక చుట్టూ హాల్ అంతా కూడా 1001 శ్రీచక్రాలు ఉంటాయి అంటండి. ఈ దేవాలయం నాకు చాలా బాగా నచ్చిందండి. పంతులు గారు కూడా చాలా వివరంగా అన్నీ కూడా చెప్పారు. ఎవరన్నా విజయనగరం, వైజాగ్ దగ్గరలో ఉంటే పౌర్ణమికి తప్పకుండా వెళ్ళండి. ముందు రిసీట్ తీసుకోవడం ఇటువంటివి కూడా ఏమి ఉండవండి. ఎవరు వెళ్తే ఫస్ట్, ఎవరు వెళ్తే ఫస్ట్ జస్ట్ ప్రేయర్ అంతే అండి.
మళ్ళీ నువ్వట చూడు. చేస్తుందండి.
కొన్ని ఎవరికన్నా విఐపీలు కేటాయించడం ఇటువంటివి కానీ ఏది ఉండదంటండి.
నన్ను.
అలానే బయట ఇక్కడ శివలింగాలు ఉన్నాయి చూడండి, ఇవి కూడా ప్రతిష్ఠిస్తారంటండి. మేరువులు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క మేరువుని ప్రతిష్ఠించారంట. అట్లానే ఈ శివలింగాలను కూడా ప్రతిష్ఠిస్తారట. ఎంత బాగున్నాయోనండి ఇవన్నీ చూసుకుంటే నేను వేరే లోకంలోకి వెళ్ళిపోయినట్టు అనిపించిందండి. ఇవన్నీ చూసుకుంటూ ఏదో ఒక తన్మయత్వంలోకి వెళ్ళిపోయినట్లు అలా తిరుగుతున్నాం అనమాట అండి. నాకు మనసుకు అనిపించింది మాత్రం, పుట్టి మేరువుల్ని చూస్తేనే, శ్రీచక్రాలను చూస్తేనే ఎంత ఆనందం, ఎంత తన్మయత్వం కలుగుతోంది. 1001 మంది కూర్చుని ఏకకాలంలో పూజ చేసేటప్పుడు ఎటువంటి పాజిటివ్ వైబ్స్ వస్తాయి, ఎటువంటి అద్భుతంగా అనిపిస్తుంది అని నాకు ఊహకే చాలా అద్భుతంగా అనిపించింది అనమాట అండి. చాలాసేపు ఆ దేవాలయంలోనే గడిపాము. ఇక వదిన వాళ్ళు నేను కూర్చుని మాట్లాడుకునేటప్పుడు అప్పుడు గుర్తుకొచ్చింది అనమాట అండి. ఉదయం పాము వచ్చింది ఏంటో వదిన, ఎప్పుడూ లేదు, 20 ఏళ్ల పై చిలుక అయ్యింది ఇల్లు కొనుక్కుని, ఎప్పుడు ఇట్లా పాము రావటం అది మా ఇంట్లోకి ఎప్పుడూ లేదు, నీకెట్లా కనిపించింది? ఆ పరుపు సైడ్ నుంచి వెళ్ళిపోతుంది అనమాట అండి. మేము అప్పుడే బీచ్ నుంచి వచ్చాము. అది జరజర వెళ్తుంటే వదిన పాము వెళ్తుంది అంటే పామేంటి పామేంటి అంటున్నారు వీళ్ళు. పాము కనిపించటం ఏంటి, అసలు ఇంటికి అట్లా రావటం ఏంటి? సమయానికి ఆ వాచ్మెన్ ఉన్నాడు కాబట్టి పిలుచుకొచ్చి జాగ్రత్తగా దాన్ని తోక పట్టుకుని బయటికి తీసుకెళ్ళి ఎక్కడ మరి వదిలేశాడో ఏమోనండి. దేవాలయ దర్శనం, అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ కూర్చుని మాట్లాడుకునేటప్పుడు మళ్ళీ ఆ పాము ప్రస్తావన వచ్చిందనమాట అండి. అంటే అది కాకతాళీయంగా జరిగినా సరే మనకి సర్పం అనేసరికి ఒక పవిత్రంగా చూస్తాము, అమ్మవారి స్వరూపం స్వామివారి స్వరూపంగా చూస్తాం కదండి. ఆ విధంగా అమ్మవారు మన ఇంటికి వచ్చిందా అని చెప్పి అలా తలుచుకున్నప్పుడు, అలా లింక్ చేసుకున్నప్పుడు కూడా చాలా సంతోషంగా అనిపించిందండి. ఈ మాట కూడా మీతో చెప్పాలని అనిపించింది, అందుకనే వివరంగా చెప్తున్నానండి. ఏది ఏమైనా కూడా అండి, మనం సంతోషపడే విషయాలు జరిగినప్పుడు ఆ పాజిటివిటీని తీసుకున్నప్పుడు ఆ సంతోషం మరింత పెరుగుతుందండి. ఏముంది చిన్న విషయమే అన్నట్లు కొట్టుపడేస్తే ఏమీ అనిపించదు. ప్రతి ఒక్క దానిలోనూ మనం ఆనందాన్ని వెతుక్కోవాలి, సంతోషాన్ని వెతుక్కోవాలి, పాజిటివ్గా తీసుకోవాలి అనేది నా సిద్ధాంతం అన్నమాట అండి. అలానే ఈరోజు ఉదయమే పాము రావటం, అన్నిటికీ మించి అనుకోకుండా ఇంత అద్భుతమైన దేవాలయాన్ని చూడటం, సందర్శించటం మాత్రం అండి నిజంగా ఎప్పటికీ మర్చిపోలేనండి. మరి ఆ తల్లి ఎప్పుడు అనుజ్ఞ ఇస్తుందో మొత్తం శ్రీచక్రార్చన జరిగేటప్పుడు చూడాలని చాలా కోరికగా ఉన్నదండి. అలానే మీరెవరన్నా వైజాగ్ కానీ ఆ చుట్టుపక్కల కానీ దగ్గరలో ఉంటే తప్పకుండా వెళ్ళండి. kunchalakurmayyapeta, శ్రీకాకుళం దగ్గర అనమాట అండి. ప్రతి పౌర్ణమికి అమ్మవారికి శ్రీచక్రార్చన 1001 మంది మహిళల చేత చేయించబడుతుందనమాట. చక్కగా మనం ఆ టైంకి ఉదయమే వెళితే చాలంటండి, అన్నీ వాళ్ళే ఇస్తారు, చక్కగా మన చేత పూజ చేయిస్తారంటండి.
అక్కడ అయ్యవారిని వివరాలన్నీ అడిగి కనుక్కున్నాను. పౌర్ణమి రోజున ఎట్లా పూజ చేస్తారు, నాకు ఏమన్నా వీడియో ఉంటే ఇస్తారా అంటే, ఫోటోలు ఉన్నాయమ్మా పంపిస్తాను అని చెప్పి నాకు ఫోటోలు ఇచ్చారనమాట. ఆ ఫోటోలను కూడా ముందుగా యాడ్ చేశాను కదండి. మీకు ఎవరికన్నా ఈ దేవాలయం గురించి తెలుసా అండి? తెలిస్తే కనుక తప్పకుండా చెప్పండి. వీలైన వాళ్ళు తప్పకుండా వెళ్ళటానికి కూడా ప్రయత్నించండి. ఇంత అద్భుతమైన ఆలయాన్ని ఇన్నాళ్ళు ఎందుకు నేను దర్శించలేదా అని చెప్పి నాకు చాలా ఇదిగా అనిపించింది అనమాట అండి. అలానే ఉదయమే సర్పం కనిపించటం, ఆ తర్వాత అమ్మవారి దర్శనం అద్భుతంగా జరగటం, ఇవన్నీ కూడా చాలా చాలా సంతోషాన్ని ఇచ్చాయండి. ఇక ఆ తర్వాత హైమా వాళ్ళ ఊరైన నరసన్నపేటకి బయలుదేరి వెళ్ళామన్నమాట. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.